హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో గుత్తి వంకాయ మసాలా కూరని చూపిస్తున్నానండి. అన్నం, చపాతీ, మసాలా రైస్లోకి బాగుంటుంది. వంకాయల్ని కట్ చేసుకునే ముందు బౌల్లోకి వాటర్ తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని రెడీ చేసుకోవాలి. వంకాయల్ని వీడియోలో చూపించిన విధంగా గుత్తిగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసి ఉంచడం వల్ల వంకాయలు అనేవి నల్లబడకుండా ఉంటాయండి. ఈ గుత్తి వంకాయ లోపలికి స్టఫింగ్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వేరుశెనగ గింజలు వేసుకోవాలి. రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల ధనియాలను వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గింజ లోపలి వరకు వేగేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. నువ్వులు వేసే ముందు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే నువ్వులు ఆ ప్యాన్ వేడికే వేగడం సరిపోతాయండి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత వీటిని చల్లారబెట్టుకోవాలి. ఒక ఆరు వెల్లుల్లి రేకలను తీసుకుని వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకుని మొదట వీటిని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మరీ చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, మనం మళ్ళీ గ్రైండ్ చేస్తాం కాబట్టి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. కొద్దిగా పసుపు, గ్రేవీకి తగినట్లుగా కారం, సాల్ట్ వేసుకుని అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయల లోపలికి వీడియోలో చూపించిన విధంగా ఈ మసాలా పేస్ట్ని స్టఫ్ చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. వంకాయల్ని స్టఫ్ చేసే ముందు వాటర్లోంచి వంకాయల్ని తీసేసుకుని ఆ తర్వాత స్టఫ్ చేసుకుంటే వంకాయ లోపల ఎక్కువ వాటర్ లేకుండా ఉంటాయండి. ఇప్పుడు కూరని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకోవాలి. వంకాయల పైన స్కిన్ను కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈవెన్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు వంకాయల్ని కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మిగిలిన మసాలా పేస్ట్ని వేసుకోవాలి.
ఈ కూర అన్నం, చపాతీ, రోటీ, మసాలా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు నీళ్ళని వేసుకోవాలి. మనం గ్రేవీని మిక్సీ చేసేటప్పుడే చింతపండుని వేసుకుని మిక్సీ చేసుకోవచ్చండి. లేదంటే ఇలాగా చింతపండు వాటర్నైనా వేసుకుని కలుపుకోవచ్చు. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఇప్పుడు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇందులోకి సాల్ట్ అనేది మనం గ్రేవీని మిక్సీ చేసేటప్పుడు మాత్రమే వేసాం కాబట్టి మరి కొంచెం సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కలుపుకోవాలండి. ఇందులో వేరుశెనగ గుళ్ళు, నువ్వులతోటి మిక్సీ చేసాం కాబట్టి అడుగంటుతుంది. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. ఇంకా గ్రేవీలాగా కావాలనుకుంటే మరికొంచెం వాటర్ వేసుకోవచ్చండి. అన్నం చపాతీలోకి ఈ విధంగా ఉంటే బాగుంటుందండి. మన ఛానల్లో వంకాయతోటి మరికొన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటాయి, ఒకసారి చూడండి. Thanks for watching.